ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్ కు నోటీసిస్తే తెలంగాణ జాతికి ఇచ్చినట్లని ఎలా చెబుతారని సీఎం రేవంత్ రెడ్డి నిలదీశారు. రెండేళ్లలో అభివృద్ధి, సంక్షేమ పథకాల లబ్ధిదారులు కాంగ్రెస్కు ఓటు వేస్తే మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్, బీజేపీకి డిపాజిట్లు గల్లంతు ఖాయమని జోస్యం చెప్పారు. రాష్ట్రంలోని అన్ని పురపాలిక, కార్పొరేషన్లలో కాంగ్రెస్ జెండా ఎగిరేలా పనిచేయాలని మిర్యాలగూడ సభా వేదికగా ముఖ్యమంత్రి పార్టీ శ్రేణులకు నిర్దేశించారు. మున్సిపల్ ఎన్నికల తర్వాత రైతుల ఖాతాల్లో రైతు భరోసా నిధులు జమ చేస్తామని ప్రకటించారు.
మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఎదురులేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో వంద శాతం స్ట్రైక్ రేట్తో నూట పదహారు పురపాలికలు, ఏడు కార్పొరేషన్లలో విజయం సాధించాలని సూచించారు. రెండేళ్లలో రాష్ట్రంలో చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలే తమను గెలిపిస్తాయని సీఎం రేవంత్ ధీమా వ్యక్తం చేశారు. అన్ని వర్గాలకు సంక్షేమం, అభివృద్ధి అందిస్తున్నట్లు ప్రజాపాలన ప్రగతికి బాటా కార్యక్రమంలో భాగంగా మిర్యాలగూడ బహిరంగ సభలో ముఖ్యమంత్రి వివరించారు.
ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి పథకాలను ఒక్కసారి ఆలోచన చేయండి. తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డులు అడిగితే పది సంవత్సరాలు నిరీక్షించాల్సిన పరిస్థితి. ప్రజాపాలన అధికారంలోకి వచ్చిన ఎంబడే చివరి గింజ వరకు కొంటామని బోనస్ ఐదు వందల రూపాయలు ఇస్తున్నాం. మళ్ళా తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతు భరోసా కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ ఎన్నికలు ముగిసిన వెంటనే మీ ఖాతాలలో రైతు భరోసా నిధులు వేసే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. ఇవాళ మనం వివక్ష ఎక్కడ చూపియలే. ఊరిచ్చిండు ఊరిచ్చిండు కానీ ఆయన వెయ్యి ఎకరాలలో ఫామ్ హౌస్ కట్టుకున్నాడు. పంజగుట్ట చౌరస్తాలో పది ఎకరాలలో రెండు వేల కోట్లతోని గడి నిర్మించుకున్నాడు. కానీ మనకెవరికైనా ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లన్న ఇచ్చిండా? కానీ మన ప్రభుత్వం నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్ల ప్రకారం నాలుగు లక్షల యాభై వేల ఇండ్లు ఇవాళ పేదోళ్ళకి ఇచ్చినాం. ఏప్రిల్లో నూతన బడ్జెట్ లో మళ్ళీ లక్షలాది ఇండ్లు తెలంగాణ రాష్ట్రంలో పేదలకు ఇచ్చి పేదల ఆత్మగౌరవం పెంచే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఇంత కడుపులో విషం పెట్టుకున్నోడు ఇవాళ మిమ్మల్ని ఓటు అడిగే హక్కు ఉందా? ఏమన్నా తెస్తే తీసుకోండి. మందిని ముంచిన సొమ్ము మస్తుగున్నది వాళ్ళ దగ్గర. పెద్ద పెద్ద బెంచ్ కార్లు కొన్నారు, గంజికి గతి లేని వాళ్ళు కూడా. చెయ్యాల్సిన లగ్గం చెయ్యండి.
పదేళ్ల బీఆర్ఎస్ సర్కార్ తీరుపై ముఖ్యమంత్రి ఘాటు విమర్శలు గుప్పించారు. ఫోన్ ట్యాపింగ్ పేరుతో ఎదుటివారి జీవితాల్లో తొంగిచూశారని మండిపడ్డారు. అదే కేసులో సిట్ అధికారులు నోటీసులిస్తే జాతిపితకు తాఖీదులా అంటూ గులాబీ నాయకులు మాట్లాడడంపై సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారు.
పదేళ్లు పరిపాలన చేసిర్రు, మొత్తం తెలంగాణను దోసుకున్నారు. ఆస్తులు సంపాదించుకుంటే పర్వాలేదు, కానీ పెళ్ళా మొగుడు ఫోన్లలో మాట్లాడుకుంటే కూడా ఫోన్లు విన్నారా? మంది ఫోన్లు వినేటోడు అసలు మనిషా? సినిమా తారలు మాట్లాడుకుంటుంటే వాళ్ళని కూడా వదలలే. ఎవడు ఏది మాట్లాడుకున్నా వాని ఫోన్లలో ఏం మాట్లాడుకుంటుండో వీడికి ఎందుకయ్యా? మన పోలీసు వాళ్ళు నోటీస్ ఇచ్చారు, మా జాతిపితకు నోటీస్ ఇస్తారని.
ఎవనికిరా నువ్వు జాతి పితవు? ఎవడు నీ జాతి? నీ జాతికి పిత ఉండొచ్చు, మాకు మా నల్గొండకో లేకపోతే మా పాలమూరుకు నీ జాతితో ఏం పని? ఆయన మనకు నాయకుడు. ఒక్కసారి ఆలోచన చెయ్యండి. అందుకే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నేను చెప్పదలుచుకున్నా, ఎవరు భయపడాల్సిన పని లేదు. కానీ రాష్ట్రంలో నూట ఇరవై మూడు గెలిచి తీరాలి. వడ్డించేటోడు మనోడు ఉన్నాడు, కానీ అడిగేటోడు కూడా మనోడు ఉండాలి. ఇంకా ఎనిమిదేండ్లు మనమే అధికారంలో ఉంటాం.
కృష్ణానదిపై నాటి బీఆర్ఎస్ సర్కారు ప్రారంభించి పనులు ఆపిన ఎత్తిపోతల పథకాలను తాము ఏడాదిలోనే పూర్తి చేసి రైతులకు సాగునీరందిస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి హామీ ఇచ్చారు. పురపోరులో ప్రజాప్రభుత్వాన్ని నిండు మనస్సుతో ఆశీర్వదించాలని కోరారు.
చాలా అట్టహాసంగా Nellikallu lift, Bottulapalem lift, Veerlapalem lift, Thopucherla lift, Kesavapuram lift కి శంకుస్థాపన చేసిండు. లిఫ్ట్ పూర్తి చేస్తామని చెప్పిన పెద్ద మనిషి కనీసం ఐదు పర్సెంట్ ఐదు పర్సెంట్ పనులు కూడా జరగలేదు. మనం వచ్చిన తర్వాత నెల్లికల్లు లిఫ్ట్ వేగవంతంగా ముందుకు పోతుంది, బొత్తులపాలెం లిఫ్ట్ ముందుకు పోతున్నది, వీర్లపాలెం లిఫ్ట్ ముందుకు పోతుంది, దున్నపోతుల గండి లిఫ్ట్ వేగవంతంగా పనులు చేయిస్తున్నాం, తోపుచెర్ల లిఫ్ట్, కేశవాపురం లిఫ్ట్ వేగవంతంగా ముందుకు పోతున్నాం. ఒక సంవత్సరంలో ఈ లిఫ్ట్లన్నీ పూర్తి చేసి నీళ్లు ఇస్తామని చెప్పి నేను మిర్యాలగూడ కాన్స్టిట్యున్సీకి సభాముఖంగా మాటిస్తున్నా.
ముఖ్యమంత్రి నల్గొండ జిల్లా మిర్యాలగూడ పర్యటనలో భాగంగా గూడూరులో వెయ్యి కోట్ల రూపాయలతో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. సమీకృత గురుకుల పాఠశాల, పై వంతెనలు, ఏటీసీ తదితర పనులకు శంకుస్థాపన చేశారు. గురువారం నిజామాబాద్ బహిరంగ సభలో సీఎం పాల్గొననున్నారు.